ఈఎన్సీ మురళీధర్రావును విధుల నుంచి తొలగించాలన్నారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. రిటైర్డ్ ఉద్యోగైన మురళీధర్రావుపై ఆధారపడాల్సిన అవసరం లేదని అన్నారు. మిషన్ కాకతీయ, కాళేశ్వరం, యాదాద్రి పవర్ ప్లాంట్లపైనే 1,00,000 కోట్లకు మించి అవినీతి జరిగిందని ఆరోపించారు. ఈ మూడింటిపై జ్యుడిషియల్ విచారణ చేయాలని డిమాండ్ చేశారు జీవన్ రెడ్డి.
లోపభూయిష్టమైన డిజైనింగ్, ఇవాళ మీరు ఈ డిజైనింగ్ లోపభూయిష్టమైన డిజైనింగ్ దీని బాధ్యులు ఎవరు? నిర్మాణాన్ని పర్యవేక్షించడానికి బాధ్యులు ఎవరు? నిర్వహణకు బాధ్యులు ఎవరు? వాళ్ళని కూడా ఇందులో పార్ట్ చేయాలి. ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఏదైతుందో వరదల్లో మనకు అన్నారం పంప్ హౌసెస్ మునిగిపోయినాయి. టెక్నికల్లీ పంప్ హౌసెస్ అనేది మన వరద ప్రవాహానికంటే ఎత్తులో ఉండాలి, వరద ప్రవాహానికంటే. అంటే ఈ పంప్ హౌసింగ్ లొకేషన్ కూడా ఏదైతుందో లొకేటింగ్ అది కూడా ఏదైతుందో లోపభూయిష్టంగా ఉన్నది. ఇవన్నింటికీ ఇక్కడ ప్రభుత్వ అధినేత, ఆనాటి ప్రభుత్వ అధినేతది ఎంత బాధ్యత ఉన్నదో ఆయన కమిషన్ కకృతికి దానికి తోడ్పడ్డట్టు ఒక ఇంజనీరింగ్ అధికారులు కూడా అంతే బాధ్యత అని చెప్పంటున్నా. ఇలా but for the engineering department వాళ్ళ వాస్తవాలను ఏదైతుందో వాళ్ళు రూపొందించడంలో ఇవాళ అధికార పార్టీకి వాళ్ళు తొత్తులుగా వ్యవహరించిండ్రో వాళ్ళు కూడా బాధ్యులు అని చెప్పంటున్నాం. ఇందులో ప్రధాన బాధ్యుడు ఆ ఇరిగేషన్ ఈఎన్సీ మురళీధర్ రావు. మరి ఆయన ఇంకెందుకు కొనసాగుతుంది ఇప్పటికి అర్థం లేదు. జనరల్ అందరూ కూడా ఏదైతుందో ఇప్పుడు ఏ విధంగా ఈ జెన్కో సంబంధించిన సీఎండి ప్రభాకర్ రావు గారిని తొలగించడం జరిగిందో, ఈ ఇరిగేషన్ శాఖకు సంబంధించి మురళీధర్రావును తొలగిస్తేనే కానీ రేపు ఈ జ్యుడిషియల్ ఎంక్వైరీలో వాస్తవాలు వెలికి రావటానికి పూర్తి స్థాయిలో మనకు అవకాశం ఉంటుంది. ఈయన ఎంతో మురళీధరరావు ఏదైతుందో గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలన్నింటినీ సమర్థించే ప్రయత్నం చేస్తున్నాడు. మురళీధరరావు గారు ఏదైతుందో మొన్న నేను గమనించాను. ఇవాళ మీరు ఈ డిజైనింగ్